స్తుతులకు పాత్రుడా, సజీవుడవైన దేవా, స్తుతులకు పాత్రుడా, సజీవుడవైన దేవా, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. పాపపు ఊబి నుండి లేవనెత్తితివి నీవేగా, పాపపు ఊబి నుండి లేవనెత్తితివి నీవేగా, పాపపు భారము తొలగించితివి, పాపపు భారము తొలగించితివి, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. స్తుతులకు పాత్రుడా, సజీవుడవైన దేవా, ఆ స్తుతులకు స్తోత్రం. సజీవుడవైన దేవా, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి. చీకటి బ్రతుకులలో వెలుగుగా వచ్చితివి, చీకటి బ్రతుకులలో వెలుగుగా వచ్చితివి, పరమానందము నాకు సగితివి, గీతివి, పరమానందము నాకు సగితివి, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. స్తుతులకు పాత్రుడా, సజీవుడవైన దేవా. అందరూ పాడాలి. ఆ సజీవుడవైన దేవా, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, ఆరాధించి ఆనందింతును. ఆమేన్. నేను ఆరాధించి ఆనందింతును, నేను ఆరాధించి ఆనందింతును. నరకపు శిక్ష నుండి విమోచించితివి యేసయ్యా. ఆమేన్. నరకపు శిక్ష నుండి విమోచించితివి యేసయ్యా. ఆశ్చర్యకరమైన ఆత్మను నొసగ, ఆశ్చర్యకరమైన ఆత్మను నొసగన్ ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. స్తుతులకు పాత్రుడా సజీవుడవైన దేవ, ఆ స్తుతులకు పాత్రుడా ఆ సజీవుడవైన దేవా, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, స్తుతించి ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. సింహాసనాసీనుడా దేవ వేగమే రానుంటివి, సింహాసనాసీనుడా దేవ వేగమే రానుంటివి. పరలోక విందులు నీ మోము చూచి, పరలోక విందులు నీ మోము చూచి ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. స్తుతులకు పాత్రుడా సజీవుడవైన దేవా, స్తుతులకు పాత్రుడా సజీవుడవైన దేవా, స్తుతించి కీర్తించి ఘనపరచెదను. స్తోత్రం స్తోత్రం. ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును. ఆమేన్. నేను ఆరాధించి ఆనందింతును. ఏమని కీర్తింతును నీవు చేసిన మేలులకై? ఏమని కీర్తింతును నీవు చేసిన మేలులకై? నా జీవితమర్పించి నీ సేవ చేసి, నా జీవితమర్పించి నీ సేవ చేసి ఆరాధించి ఆనందింతును. నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. స్తుతులకు పాత్రుడా, సజీవుడవైన దేవా, ఆ స్తుతులకు పాత్రుడా, సజీవుడవైన దేవా, స్తుతించి కీర్తించి ఘనపరచెదను. స్తోత్రం. ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. రాజ్యము నీదేనయ్యా, యుగ రాజ్యము నీదేనయ్యా, యుగ యుగములు ఏలువాడా, రాజవారసుని గణను తును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. ఓ రాజ్యము నీదేనయ్యా, యుగ యుగములు ఏలువాడా, రాజ్యము నీదేనయ్యా, యుగ యుగములు ఏలువాడా, రాజవారసుని ఘనను చేసితివి, రాజవారసుని ఘనను చేసితివి, రాజవారసుని ఘనను చేసితివి, రాజవారసుని ఘనను చేసితివి. ఆరాధించి ఆనందింతును. ఆమేన్. నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. ఏమని కీర్తింతును, నీవు చేసిన మేలులకై ఏమని కీర్తింతును? ఆమేన్. నీవు చేసిన మేలులకై నా జీవితమర్పించి నీ సేవ చేసి, నా జీవితమర్పించి నీ సేవ చేసి ఆరాధించి ఆనందింతును. నే ఆరాధించి ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. నరకపు శిక్ష నుండి విమోచించితివి యేసయ్యా, నరకపు శిక్ష నుండి విమోచించితివి యేసయ్యా. ఆశ్చర్యకరమైన ఆత్మను నొసగా, ఆత్మను నొసగా, ఆశ్చర్యకరమైన ఆత్మను నొసగన్ ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి. చీకటి బ్రతుకులలో వెలుగుగా వచ్చితివి, చీకటి బ్రతుకులలో వెలుగుగా వచ్చితివి, పరమానందము నాకొసగితివి, నాకసగితివి, పరమానందము నాకసగితివి, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. స్తుతులకు పాత్రుడా సజీవుడవైన దేవా, స్తుతులకు పాత్రుడా సజీవుడవైన దేవా, ఆ స్తుతించి కీర్తించి ఘనపరచెదను, స్తుతించి కీర్తించి స్తుతించి కీర్తించి ఘనపరచెదను, స్తుతించి కీర్తించి ఘనపరచెదను, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును. ఆమేన్. స్తోత్రం స్తోత్రం. నో రాజ్యము నీదేనయ్యా, యుగ యుగములు ఏలువాడా, రాజ్యము నీదేనయ్యా, యుగ యుగములు ఏలువాడా. రాజ్యవారసుని ఘనను చేసితివి, రాజ్యవారసుని ఘనను చేసితివి, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును, ఆరాధించి ఆనందింతును, నే ఆరాధించి ఆనందింతును. హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజుకే.